శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున చర్విత చరణం. ఏ కాలంలో అయినా సరే, అది కలియుగం అయినా సరే, ద్వాపర యుగమైనా, త్రేతాయుగం అయినా సరే, ఏ యుగమైనా సరే, అలాగే ఏ కాలమైనా సరే, సూర్యచంద్రుల్లాగా పంచభూతాల్లాగా శాశ్వతమైనది ఒకటి ఉందండి. అది స్నేహబంధము. ఎంత మధురము! స్నేహానికన్నా మిన్న ఈ లోకాన లేదురా అని స్నేహం గురించి మనం చెప్పుకోవాలంటే చాలా భాష్యాలుంటాయి, చాలా అర్థాలుంటాయి, చాలా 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 అనుబంధాలుంటాయి. ఒక్కసారి స్నేహం గురించి చెప్పుకుందామండి. సృష్టి ఆరంభంలో స్నేహం ఉందో లేదో తెలియదు, కానీ ఇతిహాస కాలం నుంచి మాత్రం మరి మైత్రి బంధం ఉందండి. అది కరెక్టే కదా. కర్ణ దుర్యోధనులు, కృష్ణ కుచేలుల కథలు మనకు తెలిసినవి. అలాగే భర్తృహరి సుభాషిత త్రిశతిలో మంచి మిత్రుడి లక్షణాలను భర్తృహరి చెప్పాడు. చెడ్డవారి స్నేహం ప్రాతకాలపు నీడలా మొదట విస్తారంగా ఉండి క్రమంగా క్రమంగా క్షీణించిపోతుందట. అలాగే మంచివారి నేస్తం, మంచివారి స్నేహం సాయంకాలపు నీడలాగా మొదట చిన్నదిగా ఉండి క్రమక్రమంగా క్రమక్రమంగా వృద్ధి చెందుతుంది. ఇది భర్తృహరి చెప్పిన మాట. స్నేహం బాల్యం నుంచి అలవడే ఓ అందమైన అనుబంధం. స్నేహం ఓ అద్భుత భావ ప్రకటన. స్నేహం అంటే నమ్మకం, భరోసా, కంటికి కనిపించని అవగాహన. ఇంకా చెప్పుకోవాలంటే దూరంగా ఉన్నా సరే మానసికంగా దగ్గర చేసే అదొక మధుర భావన కాదంటారా? తల్లిదండ్రులతో అలాగే తోబుట్టువులతో పంచుకోలేని ఎన్నో విషయాలను, ఎన్నో రహస్యాలను, ఎన్నో భావ ప్రకటనను, భావస్వేచ్ఛను, భావోద్వేగాలను నిక్కమైన నిజమైన నమ్మకమైన స్నేహితులతో పంచుకుంటాం, ఓదార్పును కోరుకుంటాం.
బుజ్జగింపును కోరుకుంటాం స్నేహంలో. అలాగే మనలోని మంచి చెడులను నిష్పాక్షికంగా తెలియజేస్తూ మరి అవసర సమయాల్లో అండగా నిలబడగలిగి విభేదాలు వచ్చినా సరే మన రహస్యాలను, మనం చెప్పుకున్నటువంటి బాధలను, కష్టాలను ఇతరుల ముందు బహిర్గతం చెయ్యని వాడే నిజమైన నిక్కమైన స్నేహితుడు. అవును కదా? స్నేహం అంటే రెండు శరీరాల్లో ఉండే మరి ఏకాత్మ. ఇద్దరి మధ్య వ్యక్తిత్వం, నిబద్ధత, నిజాయితీ, నిస్వార్థం అనే నాలుగు స్తంభాలే స్నేహ సౌధానికి పునాదులు. ఒకే అభిప్రాయం, అలాగే భావాలు గల వ్యక్తులు, ఒకే అభిప్రాయం, ఒకే భావాలు గల వ్యక్తులు మిత్రులు కావటం సాధారణమే. కానీ దాన్ని జీవితకాలం కొనసాగించేవారే ప్రాణ స్నేహితులవుతారు. పాలు నీళ్లలా కలిసిపోయే నైజం, మరి పాలు నీళ్లలా కలిసిపోయే నైజం కల వారి మధ్య స్నేహం అంకురిస్తే అది వటవృక్షమై ఎంతోమందికి ఆశ్రయం ఇస్తుంది. కొన్నిసార్లు మన భావాలకు, అభిప్రాయాలకు పొంతన లేని వ్యక్తులతో తప్పనిసరిగా స్నేహం చేయాల్సి వస్తుందండి. ప్రయోజనం ఆశించి చేసే అలాంటి స్నేహాల్ని మెల్లమెల్లగా వదిలించుకోవటం చాలా మంచిది. నీకు నేనున్నాను, నీకోసం ఏమైనా చేస్తాను అని భరోసా స్నేహానికి ఒక సేంద్రియ ఎరువు లాంటిది. స్థాయి భేదాలు, అరమరికలు లేని వాళ్లే స్నేహితులు కాగలరు. మరి స్నేహితుడి కోసం ప్రాణం ఇచ్చేవాడి కన్నా ప్రాణమిచ్చే స్నేహితుడే పొందినవాడు. నిజం చెప్పాలంటే స్నేహితుడి కోసం ప్రాణం ఇచ్చేవాడి కన్నా ప్రాణమిచ్చే స్నేహితుడిని పొందినవాడు అదృష్టవంతుడు అన్నాడు జాన్ రస్కిన్. నేటి యువత చదువు, ఉద్యోగం, సామాజిక జీవితంలోని ఒత్తిళ్లకు లోనవుతూ మరి అట్లాగే స్నేహం ముసుగులో చెడు వ్యసనాలకు బానిసలైపోతున్నారు, అక్రమ మార్గాలు పడుతున్నారు. ఇటు స్త్రీలలోను కానీ అటు పురుషుల్లో కానీ యంగ్స్టర్స్లో ఇలాంటి భావోద్వేగాలు, మరి ఎక్కువైపోతున్నాయి. మంచి చెడుల విచక్షణ కోల్పోతున్నారు. మంచి చెడుల తేడా తెలిపే స్నేహితుడు ఉన్నప్పుడు, నిజంగా అలాంటి స్నేహితుడు ఉన్నప్పుడు మనలోని దుర్గుణాలు వాటంతట అవే తొలగిపోతాయండి. నిజం చెప్పాలంటే ధనం స్నేహితుల్ని చుట్టూ చేరిస్తే దరిద్రం నిజమైన స్నేహితుల్ని ఆఖరిదాకా మిగులుస్తుంది. నిజం చెప్పాలంటే ఇంకా కంటికి రెప్పలా కాలికి చెప్పులా మారటానికి సిద్ధపడేవాడే నిజమైన స్నేహితుడు. అవును కదా? మరి తప్పు జరిగినప్పుడు ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు అని రంధ్రాన్వేషణ కూడదు, పరిశోధనలు వద్దు. దానికి బదులు తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకొని సరిదిద్దుకోగలిగిన వాడు వాళ్ళ మధ్య స్నేహం సజీవంగా శాశ్వతంగా ఉండిపోతుందండి. ఒక్కసారి స్నేహితుడిగా అంగీకరించాక వాళ్ళల్లో ఉన్న మంచిని, ప్రతిభను పదుగురితో పంచుకోవాలి. చెడు అయితే మనలోనే దాచుకోవాలి సుమా. మిత్రుడిలో ఉన్న మలినాలను సైతం ప్రక్షాళన చేయగలిగే వాళ్ళే ఉత్తమ స్నేహితులుగా శాశ్వత ఖ్యాతికి అర్హులవుతారు. ఇది మిత్రుడు ఎం వెంకటేశ్వరరావు గారు నాకు పంపించారండి వాట్సాప్లో. దాన్ని నేను యథాతథంగా ఇప్పటిదాకా చెప్పాను. ఇక నా మనసులో ఉన్నటువంటి భావోద్వేగాన్ని, భావాన్ని, మధుర భావనను, స్నేహాన్ని గురించి తెలియజేస్తాను. స్నేహం అనగానే మనకు గుర్తుకొచ్చేది ఈ ఆచంద్రార్కం ఈ భూమి ఉన్నంత వరకు మనందరం గుర్తుపెట్టుకునే వ్యక్తులు బాపు రమణలు. వాళ్ళ స్నేహం కడదాకా ఉన్నది. మరి ముళ్ళపూడి వెంకటరమణ గారు చనిపోగానే అందరూ కూడా అయ్యో పాపం బాబు గారికి తోడెవరున్నారు, ఇంకా బాపు గారు ఎక్కువ కాలం ఉండరేమో ఈ భూమి మీద అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది నిక్కముగా నిక్కచ్చిగా జరిగింది. ముళ్ళపూడి వెంకటరమణ గారు చనిపోగానే బాపు గారు కూడా ఒక సంవత్సరంలోపు వెళ్ళిపోయారు.
నా దేవుడు వెళ్ళిపోయాడు, నా దేవుడు వెళ్ళిపోయాడని బాధపడేవాడు. నా బ్రహ్మ వెళ్ళిపోయాడు, నా బ్రహ్మ వెళ్ళిపోయాడని పదే పదే ఏడ్చేవాడు బాపు గారు ముళ్ళపూడి వెంకటరమణ గారి గురించి. బాల్యం నుంచి చివరిదాకా నిలిచిందండి వాళ్ళ స్నేహం. అదండి నిజమైన స్నేహం అంటే, కాదంటారా? అలాగే తనికెళ్ళ భరణి గారు ఏ సభలోనైనా ఒక మాట చెప్తూ ఉండేవారు స్నేహం గురించి. చిన్నప్పుడు భరణి గారు ఇంకొక మిత్రుడు, పేరు గుర్తుకు రావట్లేదు, ఇద్దరు మంచి స్నేహితులు, చట్టాపట్టాలు వేసుకొని తిరిగేవాళ్ళు. ఎక్కడైనా సరే గోదావరి గట్టున కానీ, లేకపోతే మామిడి చెట్టును నీడను కానీ, ఎక్కడైనా సరే ఇద్దరు కనపడుతుండేవాళ్ళు. ఒకడు ఒంటరిగా ఉంటే ఇంకోటి గురించి అడిగేవారు, ఎర్రా నీ జంట అని. జంట కవుల్లాగా అలా తిరిగేవాళ్ళు. సడన్గా ఒక రోజున భరణి గారి మిత్రుడు చనిపోయాడండి రోడ్డు యాక్సిడెంట్లో. ఈ వార్త భరణి గారికి తెలిసింది. చాలా మనసుని దిటవు చేసుకున్నాడు. ఏడ్చాడు, పదే పదే ఏడ్చాడు, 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 రోధించి ఏడ్చాడు ఆకాశం వైపు చూసి. చివరికి స్నేహితుడి శరీరాన్ని చూడాలి కదా, భౌతిక దేహాన్ని, పార్థివ దేహాన్ని. అందుకని స్నేహితుడి ఇంటికి వెళ్ళగానే ఆ స్నేహితుడి తల్లి బోరున ఏడుస్తూ కూడా భరణిని చూసి, ఎరా ఇంకా నువ్వు బతికే ఉన్నావా అన్నారట. అలా ఉంటుంది స్నేహం. ఒక స్నేహితుడు చనిపోతే వెంటనే మరో స్నేహితుడు చనిపోవాలని ఇక్కడ లేదు, కానీ స్నేహబంధం పటిష్టంగా ఉంటుంది. అది భార్యాభర్తల మధ్య ఉన్న అనుబంధం కన్నా, భార్యాభర్త పిల్లల మధ్య అనుబంధం కన్నా కూడా అతీతమైందండి స్నేహం. స్నేహం గురించి ఎంతోమంది ఎంతోమంది ఎన్నో భాష్యాలు చెప్పారు. పదే పదే స్మరణకు వచ్చేది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి మాటలు. అది రామోజీరావు గారు బాలు గారితో అన్నారంట, ఒక మనిషితో నువ్వు స్నేహం చేయాలి అనుకున్నప్పుడు ముందుగా గట్టిగా నిర్ణయించుకో, స్నేహం చేద్దామా వద్దా, వద్దా స్నేహం చేద్దామా వద్దా, స్నేహం చేస్తే ఏంటి, నేను అతన్ని మార్చగలనా, లేదా అతని బుద్ధులు మంచి బుద్ధులు నాకు అలవడగలవా, లేదా అతని చెడు బుద్ధులు నాకు అలవడగలవా ఏంటి అని ఆలోచించి ఆలోచించి ఆలోచించుకొని ఒక వన్ ఫైన్ మార్నింగ్ ఒక మంచి నిర్ణయానికి వచ్చి స్నేహం చెయ్యాలి అనే ఆలోచన వచ్చినప్పుడు స్నేహం చేయటం స్టార్ట్ చేయండి. ఆ తర్వాత నీకు ఎదుటి వ్యక్తిలో, నువ్వు స్నేహం చేసే వ్యక్తిలో లోపాలు కనబడినా, ఎన్నో చెడు వ్యసనాలు కనబడినా, ఏమైనా తట్టుకోలేని మాటలు నిన్ను అంటూ ఉన్నా, అవహేళన చేస్తూ ఉన్నా అప్పుడప్పుడు అవన్నీ తట్టుకో, భరించు, సహించు. నిజం చెప్పాలంటే సాధ్యమైనంత వరకు అతన్ని మార్చడానికి ప్రయత్నించు. అది కాకపోతే ఒక స్నేహానికి ఫిక్స్ అయిన తర్వాత జీవితాంతం దాని స్నేహాన్ని భరించు అని చెప్పారు. అలాగే స్నేహానికి సంబంధించి ఈ రోజుల్లో అర్థాలే వేరులే, అర్థాలు లేవు, వ్యర్థాలు మాత్రమే. నిక్కచ్చైన నిజమైనటువంటి స్నేహాన్ని సెర్చ్ లైట్ వేసి వెతికినా, టార్చి లైట్ పెట్టి వెతికినా, సినిమా లైట్స్ పెట్టి వెతికినా కనపడదండి స్నేహం లేదు. ఇది నిజమే. అంతా కమర్షియల్, అంతా వ్యాపారాత్మకం, అంతా వ్యాపారాత్మక ధోరణి. అవసరం ఉన్నదా స్నేహం చేస్తారు, అవసరం తీరిన తర్వాత గుడ్ బై చెప్పేస్తారు. పరస్పరం ఇద్దరి వైపున స్నేహం ఉండాలి. ఒకరి వైపున మాత్రమే వెంపర్లాట ఉంటే, రెండో వారి వైపు ఉండకుండా ఉంటే అది స్నేహం ఎలా అవుతుందండి? ప్రేమించటం కన్నా ప్రేమించబడటంలో గొప్పతనం ఉంది అని అంటారు. అలాగే స్నేహం చేయటం కన్నా స్నేహం ఎదుటివాడు అభిలషించి మనతో స్నేహం చేయటానికి చేతులు చాచినంత ఆనందం ఎక్కడా ఉండదు. అలాంటి స్నేహాల కోసం మనం పాకులాడాలా, వెతుకులాడాలా? ఏమో నాకు మాత్రం తెలియటం లేదు. ఒక స్నేహితుడిలో కానీ ఒక స్నేహితురాల్లో కానీ లోపాలు, లోటుపాట్లు ఏదైనా చెప్పినా ఈ రోజున ప్రతిఫలం ఏంటో తెలుసా అండి? నెంబర్ బ్లాక్ చేసేస్తున్నారు, వాట్సాప్ బ్లాక్ చేసేస్తున్నారు, మాట్లాడటం మానేస్తున్నారు. ఇది తాత్కాలికం కాదు, శాశ్వతంగానే జరుగుతున్నాయి ఇట్లాంటివి.
ఆస్తి తగాదాల్లో అన్నదమ్ముల మధ్య వైరం వచ్చి జీవితాంతం మాట్లాడుకోని వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఉన్నారు కూడా. అలాగే స్నేహితుల మధ్య కూడా ఎన్నో ఏళ్ల స్నేహబంధం కేవలం ఈ మధ్యకాలంలో అకారణంగా, అమానుషంగా, దారుణంగా ఇన్ని పదాలు వాడుతున్నానంటే అర్థం చేసుకోవాలి మనం. స్నేహాన్ని వదిలేస్తున్నారు, తిలోదకాలు ఇస్తున్నారు, సీతాకోక చిలకలాగా హాయిగా విహరిస్తున్నారు. గొంగళి పురుగు సీతాకోక చిలుక లాగా రంగులు మార్చినట్లుగా స్నేహాలు మారుస్తున్నారు. స్టేటస్ని బట్టి స్నేహాలు పెరుగుతున్నాయి. నీకన్నా గొప్పవాడు దొరికితే, నీకన్నా గొప్పవాళ్ళు దొరికితే వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, నీ స్నేహానికి తిలోదకాలిస్తున్నారు. ఇది ఈనాటి స్నేహం. తప్పులేదు, మనుషుల మనస్తత్వాల్లో తేడాలు వచ్చినప్పుడు. ఎన్నో ఏళ్ల బట్టి బాల్యం నుంచి స్నేహంగా ఉన్నా ఎట్లా ఉంటున్నారంటే పెదవులతో నవ్వుతూ నొసట్ను చిట్లిస్తున్నారు. అలాగే పైకొక మాట, లోపలొక భావం పెంచుకుంటున్నారు. ఎవరిని ఏమి అనటానికి వీల్లేదు. నిజంగా స్నేహం కోరుకొని వాడి స్నేహంలో ఏమున్నదో, ఏం మాధుర్యం ఉందో అనుకొని స్నేహం కోరుకుంటే నిజంగా వాడి ప్రతి మాటకు తల ఊపాలి, వాడి ప్రతి పదానికి తందాన తానా అనాలి. అలా అంటే నువ్వు గొప్పవాడివిరా, నిన్ను మించిన వాడు లేడురా అంటే స్నేహం నిలుస్తుంది. ఈ రోజుల్లో చాలామంది వరకు చూస్తాం, స్నేహాలు పెంచేసుకుంటూ ఉంటాం. ఫేస్బుక్లో చూడండి, వేలల్లో స్నేహితుల్ని ఎందుకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టి వేలల్లో స్నేహితుల్ని చేర్చుకోవటం ఎందుకు? బోరెక్కుతోంది, బోరు పుడుతోంది, ఇంతమంది స్నేహితులా అని చెప్పి మళ్ళీ ఆ స్నేహాలన్నీ కూడా పోగొట్టుకోవటం, వాటినన్నింటినీ కూడా డిలీట్ చేయటం ఎందుకండి? నీకు అవసరమైతే ఉంచుకో. నాకు 1400 మంది, నాకు 14,000 మంది స్నేహితులు ఉన్నారని గొప్పగా చెప్పుకోవటం ఏంటి? వద్దండి, వేలల్లో అక్కర్లేదు, ఒక్క వేలు చాలు, ఒక్క చేతి వేలు చాలు స్నేహితుడిగా. ఒక్క వేలు అంటే ఒకే ఒక స్నేహం చాలు, వేలల్లో స్నేహాలు అక్కర్లేదు. నిజంగా ఒక మనిషి స్నేహం చేయాలనిపిస్తే ఏం ఆలోచిస్తాం? ఇద్దరి మధ్య భావాలు ఏకాభిప్రాయంగా ఉండాలి, ఇద్దరి మనసులు కలవాలి, ఇద్దరి మధ్య అవగాహన ఉండాలి.
ఇద్దరి మధ్య పరస్పరం ప్రేమాభిమానాలు ఉండాలి. అది ఆడైనా మగైనా సరే, ఎవరైనా సరే స్నేహానికి నిజంగా విలువ ఇచ్చి, ఈ శరీరం, ఈ ప్రాణం శాశ్వతం కాదు, అవును కదా? మరి ఒకే ఒక జీవితం, వన్ లైఫ్ అని చెప్పుకుంటాం. వెళ్తూ వెళ్తూ ఇవన్నీ ఎత్తుకెళ్ళిపోతామా అంటాం. ఇవన్నీ వేదాంత ధోరణి మాటలు. వెళ్తూ వెళ్తూ నువ్వు ఏమెత్తుకెళ్ళినా ఏమెత్తుకెళ్ళకపోయినా కొన్ని మధుర జ్ఞాపకాలు ఉంటాయి. నిజమైన స్నేహితుడు చనిపోతే నువ్వు బతికేది నీ స్నేహితుడి మధుర జ్ఞాపకాలు, తీపి గుర్తులతో ఊపిరి పోసుకొని ఆ జ్ఞాపకాలు తలుచుకున్నప్పుడల్లా నవ్వుకుంటూ ఆనంద బాష్పాలు అవ్వచ్చు, అవి కన్నీరు మున్నీరుగా విలపించవచ్చు. ఏదైనా సరే స్నేహం అనేది ఒక సుందర దృశ్య కావ్యం, అందమైన మధుర భావన. నిజంగా ఒక మంచి నేస్తం మన తోడుగా ఉంటే, మన వెన్నంటి ఉంటే అంతకు మించిన అదృష్టం ఈ జన్మకు అక్కర్లేదండి. భగవంతుడు అందరికీ తెలిసింది. భగవంతుడు మనకు వరం ఇచ్చాడు. బంధువుల్ని రక్త సంబంధంగా నీకు నేను ఫిక్స్ చేస్తున్నాను. ఆ బంధువుల్లో మంచివాళ్ళు ఉండవచ్చు, చెడు వాళ్ళు ఉండవచ్చు. ఎవరైనా హత్యలు చేసేవాడు కానీ, ఎవరైనా హత్యలు చేసేవారు కానీ, మానభంగాలు చేసేవారు కానీ, కిరాతకులైనా ఉంటే, ఒరేయ్ ఫలానా వాడు మన స్నేహితుడి మేనమామరా, ఫలానా వాడు మన స్నేహితుడి బాబాయిరా అని చెప్పుకుంటారు. అది నువ్వు విడిచిపోవాలి, విడవాలి, అసలు అసలు వాళ్ళతో మాకు ప్రసక్తి లేదు అన్నా సరే ఆ బంధం వస్తుంది. అట్లాంటితోనే భగవంతుడు పాపం వీడు ఇలా బాధపడతాడు ఎందుకు అని చెప్పి ఒక వరం ఇచ్చాడు మనకి. స్నేహితుల్ని నువ్వే నువ్వే ఎంచుకో, నువ్వే ఫ్రెండ్స్ను ఎంపిక చేసుకో అని. మంచి స్నేహం అయితే కలకాలం శాశ్వతంగా ఉంచుకుంటాం, జీవితాంతం ఒకరినొకరు అర్థం చేసుకుని బతుకుతాం. అతనిలో లోపాలు కనిపించినా, అతనిలో సుపీరియారిటీ కాంప్లెక్సెస్ కనిపించినా, అహంభావాలు కనిపించినా, డామినేషన్ నేచర్ కనబడినా, వీడు అబద్ధాలు ఆడుతున్నాడు, నమ్మక ద్రోహి అని అనిపించినా వెంటనే కట్ ఆఫ్ చేసేస్తే ఎప్పటికీ గుర్తుండదు.
ఒక సంవత్సరం అయితే మర్చిపోతాం ఇద్దరం స్నేహితులమా అని. మొహాలు మొహాలు చూసుకోం. ఒకసారి మొహాలు మొహాలు చూసిన కోపోద్రేక్తంతో కొంతకాలం ఉన్న తర్వాత అది కనుమరుగైపోతుంది. భగవంతుడు మాయ పొరలు కమ్మేస్తాడు మనకు. అలాగే స్నేహం గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంటుందండి. ప్లీజ్ ఈ కొత్త సంవత్సరంలో స్నేహానికి ఒక వయసుతో సంబంధం లేదు, జెండర్తో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు. నిజం చెప్పాలంటే స్నేహం కొత్తగా అవ్వచ్చు. పాత స్నేహం ఎప్పటి నుంచో మేము 30 ఏళ్ల బట్టి స్నేహితులం అని చెప్తూ ఉంటారు కొంతమంది. ఏ కొత్త వాళ్ళు స్నేహితులుగా పరిచయం కాకూడదా నీ జీవితంలో? కొత్త వాళ్ళలో మంచితనం చూడకూడదా నువ్వు నీ జీవితంలో? కొత్తవాడు నీ స్నేహం కోసం అర్రులు చాచుతుంటే స్వీకరించవా స్నేహాన్ని? ఎందుకు శాశ్వతంగా ఉండవు స్నేహంగా? పాతవాళ్ళు పరిచయం మొదటి నుంచి ఉన్నప్పుడు కొత్త వాళ్ళ పరిచయం కొంతకాలం అయ్యేటప్పటికీ అది పాతదైపోతుంది కదా. మంచి స్నేహితులుగా ఉండవచ్చు కదా. ఆలోచించండి. మంచి స్నేహాన్ని మాత్రం వదులుకోవద్దు మిత్రమా, నేస్తమా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.